గత ప్రభుత్వం పారిశ్రామికవేత్తల నుంచి వాటాలడిగితే కూటమి ప్రభుత్వం పేదలకు వాటా పంచమంటోందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. పీ-4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సీఎం చంద్రబాబుకు హ్యాట్సాప్ చెప్పిన ఆయన పేదల జీవితాల్లో వెలుగులు వస్తాయని ఆకాంక్షించారు. సీఎంతో కలిసి జీరో పావర్టీ పీ-4 లోగోను ఆవిష్కరించారు.
రాష్ట్రం బాగుండాలి, తెలుగు ప్రజలు ఎక్కడున్నా రాణించాలనేదే సీఎం చంద్రబాబు ఆకాంక్ష, తన ఆశయమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. నాటి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల్ని వేధిస్తే కూటమి సర్కారు వారిని వేదిక ఎక్కించి మరీ కష్టాలు తీర్చుతోందన్నారు. పీ-4 అంటే ఉదారంగా డబ్బులిచ్చేయడం కాదన్న ఆయన చదువుకుని ఎదుగుదామనుకునే వారికి సరియైన సలహాలు ఇచ్చి సాయం చేయడమన్నారు. వచ్చే తరం కోసం ఆలోచించే నాయకుడు చంద్రబాబు కాబట్టే తామంతా ఆయన వెంట ఉన్నామని వివరించారు. చంద్రబాబు లాంటి విజన్ ఉన్న నాయకుడితోనే ఇలాంటి కార్యక్రమాలు సాధ్యమవుతాయన్నారు.
అలాంటి భవన నిర్మాణ కార్మికుల్ని ఇబ్బంది పాలు చేసిన ప్రభుత్వం అదైతే, ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల్ని వేదిక పైన కూర్చోబెట్టి మీ కష్టం ఏంటి చెప్పు అని చెప్పే ఒక బలమైన, ఒక అనుభవశీలులైన ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్రం ఎలా ఉంటుందో ఆ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి నిదర్శనం. వాళ్ళు పెట్టుబడులు పెడతా ఉంటే మాకు వాటాలు ఎంత ఇస్తారని అడిగేవారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం అట్టడుగునున్న ప్రజలకి అభ్యున్నతులు మీరు ఎలా వాటా కల్పిస్తారని అడుగుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. అది వాటాలు అడిగే ప్రభుత్వం, ఇది పేద ప్రజలకి మీ ఎదుగుదలలో వాటాలని పంచండి అని చెప్పే ప్రభుత్వం. ఒక పొలిటికల్ లీడర్ వచ్చే ఎన్నికల గురించి ఆలోచిస్తాడు, కానీ ఒక నాయకుడు, ఒక విజనరీ లీడరు వచ్చే తరం కోసం ఆలోచిస్తాడు. సినిమాల్లో చాలా తేలిక, 2.5 గంటల్లో సమస్యలకు పరిష్కారం చేయొచ్చు. కానీ నిజ జీవితంలో ఆ పరిష్కారాలు ఇవ్వాలి అంటే ప్రభుత్వం చేపడితే దానికి మించిన గొప్పది ఏముండదు. ఇలాంటి పథకానికి శ్రీకారం చుట్టినందుకు మనస్ఫూర్తిగా శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాను.
బంగారు కుటుంబంలో భాగంగా ప్రభుత్వం మంగళగిరికి చెందిన కడియం నరసింహ, విజయవాడకు చెందిన ఇమాన్యుయల్ కుటుంబ సభ్యుల్ని ఎంచుకుంది. మార్గదర్శులుగా గ్రీన్కో అధినేత చలమలశెట్టి అనిల్ కుమార్, ఉక్కు పారిశ్రామికవేత్త సజ్జన్ కుమార్ గోయంకా, మెగా ఇంజనీరింగ్ అధినేత పివి కృష్ణారెడ్డిలు వ్యవహరించారు. గొర్రెల కాపరి కడియం నరసింహ తన పిల్లల్ని మంచి పాఠశాలలో చేర్పించి చదువు చెప్పించాలనుకుంటున్నట్లు వివరించగా, గ్రీన్కో అధినేత చలమలశెట్టి అనిల్ కుమార్ వారి బాధ్యతను తీసుకుంటానని హామీ ఇచ్చారు.
నేను ఊర్లో గొర్రెలు కాచుకుంటా ఉంటాను సార్. నాకు జీవనం గొర్రెలకు ఉపాధి. నాకు వయసు 58 సంవత్సరాల తండ్రి, మా అమ్మ వయోవృద్ధులు. నేను నా పిల్లవాడికి నాలాగా గొర్రెలు కాచుకునేది కాకుండా మంచి భవిష్యత్తును చూసుకోవాలనేది నా ఆశ.
ఒక హ్యూమన్ యాంగిల్లో ఉండే కుటుంబాన్ని చూశారు. వాళ్ళకు ఒక యాస్పిరేషన్ ఉంది. సమాజంలో అందరినీ చూస్తున్నారు. చూసినప్పుడు మేము కూడా పైకి రావాలి, మా పిల్లలు కూడా బాగా చదివించాలని ఒక ఆశ, కోరిక ఉన్నాయి. వాళ్ళ కోరిక కానీ ఆశకు కానీ ప్రభుత్వం కూడా చదివిస్తున్న ప్రభుత్వ పాఠశాలలు ఇవన్నీ పెట్టి, కానీ ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయితే చాలా టైం పడుతుంది వాళ్లకు పైకి రావడానికి. అప్పటికి ఇంకొక జనరేషన్ మిస్ అవుతారు.
చాలా సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేసాం కానీ we didn't టెక్నాలజీలో చేసాము, లేకపోతే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసాము.
We were donating lot of various angles of social services. It's a great angle for somebody to మాకు ఎలా రీచ్ అవ్వటానికి, మనుషులకి చేద్దాం అనుకున్నా సరే ఎలా రీచ్ అవ్వగలం అన్న పాయింట్ ఇది పెద్ద మంచి ప్లాట్ఫామ్ సార్. ఈ సబ్జెక్ట్ చెప్పికి మన గవర్నమెంట్ డెఫినెట్గా దగ్గరలో మంచి స్కూల్ ఉంటాయండి. I think transportation కానీ ఇలాంటి డెవలప్ చేసి దగ్గరలో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి ట్రాన్స్పోర్టేషన్కి హెల్ప్ చేస్తే probably their aspiration can be in meet అవ్వగలుగుతామని ఉద్దేశం sir. But your guidance can be helpful.
తన కూతురు మెడిసిన్ చదువు కోసం కొడుకు చదువును త్యాగం చేయాల్సి వచ్చిందని విజయవాడకు చెందిన భవన నిర్మాణ కార్మికుడు ఇమాన్యుయల్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇమాన్యుయల్ పిల్లల చదువుకు సాయం అందించేందుకు పారిశ్రామికవేత్త సజ్జన్ కుమార్ గోయంకా అంగీకారం తెలిపారు.
మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది సార్, బైపీసీ. కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి మా బాబుని 10th క్లాస్లో ఆపి నాతో పాటు వర్క్కి తీసుకెళ్తున్నాను. నేను రాడ్ బిల్డింగ్ వర్క్ చేస్తా సార్, బిల్డింగ్ నాదే నేర్పుతున్నాను సార్.
ఆ కుర్రాడిని ఏం పని చేపిస్తున్నావు? నీకు తెలిసిన విద్య అది, కాబట్టి అదే నేర్పిస్తున్నావు.
అంతే సార్.
ఇది మీరు ఒక స్టోరీ విన్నారు. ఆ కుర్రవాడు చదువుకోనుంటే ఆ సమయంలో సరైన సమయంలో ఎవరైనా హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి చదివించగలుగుంటే ఆ కుర్రాడు ఇంజనీర్ అయితే మనతో సమానంగా ఆలోచనలు వస్తాయి. ఆయన ఆలోచనలు ఆగిపోయినాయి ఇప్పుడు.
I will help them in guiding for betterment of their children definitely.
వచ్చే 5 ఏళ్లలో గుడ్లవల్లేరు మండలంలో వీలైనంత ఎక్కువ మందిని పైకి తీసుకొస్తానని మేఘా కృష్ణారెడ్డి సీఎంకు హామీ ఇచ్చారు.
ఈ పీ-4 గురించి డిసెంబర్లో మన గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు మా ఊర్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత సార్ నాతో డిస్కస్ చేస్తున్నప్పుడు ఆయన భావోద్వేగం, ఈ పీ-4 గురించి చెబుతున్నప్పుడు ఆయన ముఖంలో మెరుపు చూసి, ఏంటి సార్ ఇంత ఉద్వేగానికి గురవుతున్నారంటే, ఇది ఒక గేమ్ చేంజర్ కృష్ణ, మీరందరూ దీంట్లో పాలు పంచుకుని ఈ రాష్ట్రం నుంచి మీరు వెళ్ళారు, మమ్మల్ని నన్ను చాలా మోటివేట్ చేశారు, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళారు, మీరు సమాజానికి చాలా ఇవ్వాలి, మీరందరూ చేయాలి అని చెప్తా చాలా ఉద్వేగానికి గురైతే నేను సార్ ఇటువంటి మంచి ప్రాజెక్టులకి మేము మా మెగా సంస్థ ఎప్పుడూ మేము ఉంటాం అని చెప్పగానే ఆయన ఎమ్మటా వచ్చి అనౌన్స్ చేశారు ఈ పీ-4 గురించి. నేను గుడ్లవల్లేరు మండలం తర్వాత కృష్ణా జిల్లా కూడా మా జిల్లా, దాంట్లో ఈ 5 సంవత్సరాల్లో ఈ పీ-4 బిలో పావర్టీ ఉన్న వాళ్ళందరినీ కూడా తప్పకుండా అబోవ్ పావర్టీ అండ్ టాప్ 10లో ఎంతో కొంతమంది తీసుకెళ్ళగలుగుతా అని డెఫినెట్గా ఆశిస్తున్నా.
పీ-4కు ఎంపికైన కుటుంబాలను సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి సన్మానించారు.